ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నిన్న నేడు నిరంతరము నాయన ఏకరీతిగున్న దేవా, నీకు వందనాలు. వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడుటకి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. నాయన, నీ పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా మాతో మాట్లాడమని కోరుచున్నామయ్యా నా తండ్రి. నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నా తండ్రి ఎవరి గురించి ఎలా ప్రార్థన చేయాలో కూడా మాకు నా తండ్రి నడిపింపును అనుగ్రహించగలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల యొక్క ప్రార్థనలు, వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యల నుంచి విడుదల దయచేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. ఉదయకాలం నాయన నాయన మనుషులు పెట్టు నిందలకు భయపడుకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి అని మాట్లాడుచున్న దేవా, యెషయా గ్రంథం ద్వారా నా తండ్రి మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మేము నా తండ్రి ఈ లోకంలో జీవించినప్పుడు పక్షులు నా తండ్రి జీవజల రాశులు ఈ లోకంలో అనేకం ఉన్నవి, కానీ కానీ ప్రభా మనుషులు మాత్రమే నా తండ్రి నాయన నా తండ్రి నిందలకు ప్రభా భయ భయపడే వారిగా మేము ఉండకు ఉండకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. గొప్ప దేవుడవు, ఆశ్చర్యకరుడవు నా తండ్రి నాయన. నీతిమంతుల పక్షమున నేను ఉంటానని చెప్పి వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు. మా విమోచకుడవు నా తండ్రి, స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మనుషుల యొక్క నీతి నా తండ్రి నాయన నదీ ప్రవాహం వలె నా తండ్రి ఉండకుండానట్లు ప్రభా, సముద్రంలో నుంచి వచ్చే అలల వలె ఉంటుందన్నావు ప్రభా. నీ నీతి అయితే నదీ ప్రవాహం వలె ఉంటుందని మాట్లాడుచున్న దేవా నా తండ్రి, నీటి ప్రవాహము నా తండ్రి నది అయితే చాలా ప్రశాంతవంతంగా నది ప్రవహిస్తుంది, కానీ నా తండ్రి సముద్రము నాయన ఉన్నతమైన గోరుతో నా తండ్రి శబ్దంతో కలిసి ప్రభా అలల యొక్క నా తండ్రి వస్తూ వెళుతూ నా తండ్రి సముద్రం నుండి వ్యర్థాలను తీసుకొని వచ్చి నా తండ్రి నాయన బయట పారవేసే విధంగా నా తండ్రి నాయన ఉంటుంది ప్రభా. నాయన వచ్చి వెళ్ళిపోయి అలాంటి వారి వారిగా మా నీతి లేకుండానట్లు, మేము వాటికి భయపడకుండానట్లు ప్రశాంతమైన నా తండ్రి నదీ ప్రవాహం వల్లే మా జీవితంలో ఉండులాగున మీరు మాకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా నా తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ లోకంలో మనుషులు అనేక విధాలుగా మమ్మల్ని నా తండ్రి నాయన నిందల పాలు చేయాలని నా తండ్రి ఎంతో దూషణకల మాటలు మాట్లాడాలని నా తండ్రి ఎంతో నా తండ్రి మా ప్రశాంతతను నాయన పాడు చేయాలని నా తండ్రి ఎంతో ఆశ కలిగి ఎదురు చూస్తారు. కానీ నా తండ్రి అవకాశం కోసం ఎదురు చూసేవారిగా ఉంటారు ప్రభా. నా తండ్రి నీ సన్నిధిలో మేము కనిపెట్టేవారిగా ఉంటకు సహాయం దయచేయండి. ఆ మాటలకు మీరు దిగులు పడొద్దని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా సహాయకుడువు సంరక్షకుడు అయిన దేవా నాయన జ్ఞాపకం చేసుకో. ఏ నిందలకు నా తండ్రి కుంగిపోకుండానట్లు నా తండ్రి మాకు సహాయం దయచేయండి నాయన. నోటి మాట చేత కలుగు నొప్పి నీకు తగలకుండాను ఆయన నిన్ను చాటు చేయును. ప్ర ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడొద్దని మాట్లాడుచున్నావయ్యా, నీకు స్తోత్రములు. నోటి మాటల చేత కలుగు నొప్పు నా తండ్రి మాకు తగలకుండా నాయన నీ చాటును మమ్మల్ని నాయన కాపాడుతానంటున్నావు ప్రభా. ప్రళయము వచ్చినప్పుడు నాయన దాని నుంచి మీరు భయపడొద్దని మాట్లాడుచున్నావు నా తండ్రి. అవునయ్యా, ప్రళయము నా తండ్రి నాయన క్షేమం వచ్చినప్పుడు నా తండ్రి వాటిని నిర్లక్ష్యం చేయదువు. అడవి మృగములు అంటే నీవు మాత్రమే భయపడవద్దని మాట్లాడుచున్నావయ్యా. మేము నా తండ్రి నాయన ఈ లోకంలో ప్రళయముల గురించి నా తండ్రి వచ్చు ప్రమాదముల గురించి మేము భయపడకుండానట్లు మమ్మల్ని నిబ్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. ఇలాంటి ప్రమాదకరమైన స్థితిలో మేము ఉన్నప్పటికీ నా తండ్రి నా తండ్రి మాకు తోడుగా ఉంటాడని ప్రభా మేము నాయన నీ సాక్షులుగా ఉండే కృపను అనుగ్రహించండి నాయన. ఈ లోకంలో నా తండ్రి ముసలమ్మ ముచ్చట్లు లాంటివి నాయన ఒక ఇరుగు పొరుగుల వారి మీద ఒకరి మీద ఒకరు ద్వేషభావము కలిగి నాయన మేము జీవించకుండానట్లు మమ్మల్ని మేము ప్రత్యేకపరుచుకునే వారిగా ఉండుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, నీకు వందనాలు నాయన. నాయనా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మమ్మల్ని నడిపిస్తున్న దేవుడు నాయన. నాయన ఈ లోకంలోని ఆజ్ఞానుసారమైన నా తండ్రి జీవించే కృపను అనుగ్రహించండి. ఆజ్ఞను మీరటం వల్ల నా తండ్రి నాయన మరణము వచ్చునని మాట్లాడుచున్నావు నా తండ్రి. నాయన నా తండ్రి అబద్ధం ఆడకుండానట్లు మా పెదవులను ప్రభ పరిశుద్ధపరచమని కోరుచున్నాము నాయన. సంతోషించుడి, ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికములగునని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. ఇలాగ మీరు పూర్వమునందు ప్రవక్తలు హింసించిరి హింసించిరి అని మాట్లాడుచున్నావు నా తండ్రి నాయన. పూర్వం నా తండ్రి ప్రవక్తలు అనేక మందిని హింసించినప్పుడుగా వారు భరించినప్పుడు నా తండ్రి వారిని సన్నిధిలో అనేక ఫలములను నా తండ్రి వారు నా తండ్రి పొందుకున్నారనయ్యా. మేము ఇరుగు పొరుగు వారితో నా తండ్రి ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుని అవన్నీ నా తండ్రి ఒకరి దగ్గర నుంచి ఒకరు మోసేవారిగా లేకుండానట్లు ప్రభా, జగడములు పెట్టువారి వలె లేకుండానట్లు మా నోరులను మా హృదయములను పవిత్రపరచండి నా తండ్రి. ఈ లోకంలో మనుషులను నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించుట మేలను, రాజులను నమ్ముకుంటూ అంటే యెహోవాను ఆశ్రయించుటకు మేలని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. మా కష్ట సమయంలో మాకు వచ్చి ఇబ్బందులు ఇరుకుల సమయంలో నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టేవారిగా, నీతో సహవాసం చేసేవారిగా, నీ దగ్గర నుంచి నాయన ధైర్యాన్ని నా తండ్రి మేము పొందుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా, ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల్లో వెళ్ళుచున్నారు ప్రభా, వారు నా తండ్రి నిందల పాలై ఉన్నారు ప్రభా. నా తండ్రి దూషణ మాటలు మాట్లాడుచున్న వారికి నాయన వారి నా తండ్రి పెదవులను కాల్చండి ప్రభా. వారికి నా తండ్రి ఆ యొక్క దూషణ మాటలు వారి హృదయంలోకి వెళ్ళకుండానట్లు నాయన ధైర్యపరచండి నా తండ్రి. నాకు తోడుగా ఉండగా మేము దేనికి భయపడకుండానట్లు ప్రభా ప్రతి బిడ్డలను నిబ్బరపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన దేవానికి వందనాలు నాయన. ప్రతి విధమైన అపవిత్రతను తొలగించుకునే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సింహాసనసీనుడు అయిన దేవుడవు నా తండ్రి, నీ పాదాల దగ్గర కనిపెట్టుకునే ఆత్మను మాకు అనుగ్రహించండి నా తండ్రి. సహాయకుడు అయిన దేవా, నీ సన్నిధిలో నీతి కలిగి జీవించేవారిగా, నీతో నా తండ్రి కన్నీరు విడిచి ప్రార్థన చేసేవారిగా నా తండ్రి ఆయన భయపడవద్దని నేను అతని సేవకుని మాట నా తండ్రి వినుమని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నాయన సేవకుల మాటలు వినేవారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. ఈ లోకంలో వ్యర్థమైన వాటి కొరకు, తుచ్చమైన వాటి కొరకు మేము ఆశపడకుండానట్లు ప్రభా మా హృదయములో నా తండ్రి పరిశుద్ధపరచండి నా తండ్రి. నాయన ఆత్మస్వరూపుడు నాయన, మా శరీరము బలహీనమైనప్పటికీ నా తండ్రి ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించగలిగిన దేవుడవు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకే స్తోత్రములు నాయన. యథార్థవంతులను నా తండ్రి చాటైన స్థలంలో చేదు మాటలను బాణములుగా సంధి సంధించుచు వారి భయమేమీయూ లేక అకస్మాత్తుగా వారిని కొట్టుదురని మాట్లాడుచున్నావయ్యా. దురా దురాలోచనను ప్రభా నా తండ్రి నుంచి విడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. దుష్టక్రియల నుంచి విడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. బాణము లాంటి మాటల నుంచి నా తండ్రి, ఆకస్మికంగా గాయపరచు వారి నుంచి నా తండ్రి నాయన నువ్వు మమ్మల్ని కాపాడుతానని నా తండ్రి వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించు, ఆయన శరణుజొచ్చి యథార్థ హృదయమును బట్టి నా తండ్రి అతిశయిల్లుదురని మాట్లాడుచున్నావయ్యా. నీతి కలిగి జీవించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయనా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ రోజుల్లో నా తండ్రి నా తండ్రి ఏ బిడ్డలు అయితే ప్రయత్నాలు చేస్తున్నారో ప్రభా నా తండ్రి నాయన బిడ్డల వివాహాల గురించి వెళ్ళుచున్నారేమో నా తండ్రి, ఏ బిడ్డలు నా తండ్రి హాస్పిటల్కి వెళ్ళుచున్నారో నా తండ్రి, యవనస్తులు ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడిచి వెళ్ళుచున్నారు, ఉద్యోగాల కొరకు ఇంటర్వ్యూస్ కోసం వెళ్ళుచున్నారేమో నా తండ్రి, బిడ్డల ప్రయత్నాలన్నింటిలో మీరే సఫలపరచండి నాయన. మనుషులు పెట్టు నిందలకు భయపడకుండానట్లు, వారి దూషణ మాటలకు నాయన వారి దిగులు పడకుండాను నట్లు ప్రభు వారిని ధైర్యపరిచి ప్రతి విషయంలో ముందుకు కొనసాగించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు. అనేక మంది బిడ్డలు బలహీనతలతో నా తండ్రి, దీర్ఘకాల సంబంధ వ్యాధులతో నా తండ్రి ఎంతో నా తండ్రి బలహీనమైన బిడ్డలు ఉన్నారయ్యా. బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాలను ఇవ్వండి నాయన. విష జ్వరాలు నా తండ్రి, వైరల్ జ్వరాల వల్ల వచ్చిన నొప్పులను, కీళ్ళ నొప్పులన్నింటినీ నా తండ్రి తీసివేయండి, ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా నా తండ్రి. షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు ప్రభా, పీసీఓడి ప్రాబ్లమ్స్, క్యాన్సర్స్, గుండె బలహీనతలు ప్రభా నా తండ్రి, అనేక బలహీనతలతో కొట్టబడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. అలాంటి దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారి నా తండ్రి ముట్టండి, స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా నా తండ్రి. నీ సన్నిధిలో గోజాడే ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. బిడ్డల కొరకు రేయి మొదటి జామున లేసి ప్రార్థన చేయ బిడ్డలుగా సిద్ధపరచండి నాయన. ఈ లోకంలో నీ బిడ్డలను ప్రభా పెళ్ళిళ్ళు చేయట్లేదని ప్రభా నా తండ్రి నాయన, ఇంకా పిల్లలు పుట్టట్లేదని ప్రభా, రకరకాల ప్రభా ఉద్యోగాలు లేవని ప్రభా నిందల పాలు చేస్తున్నారయ్యా, దూషణ మాటలు మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి నాయన, అప్పు తీసుకున్న వారికి ద్రవ్యం కట్టలేని స్థితిలో వారిచే దూషించబడుచున్న వారు కుటుంబంలో సమాధానము శాంతిని కోల్పోయి నా తండ్రి నాయన కుటుంబ మధ్య కుటుంబము నా తండ్రి నాయన వారు ఎంతగానో నా తండ్రి అవమానపరచబడుచున్నారేమో నా తండ్రి. వారందరినీ నా తండ్రి మాటలను నా తండ్రి దిగులు పడకుండానట్లు ధైర్యపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. వ్యాపార పరిస్థితులు ఇబ్బందులు వస్తున్నాయని నా తండ్రి నాయన ఎన్నో మాటలు వినాల్సిన పరిస్థితి వస్తుందని ప్రభా వారు దిగులు చెందకుండానట్లు నాయన నిబ్బరపరచగలిగిన దేవానికి వందనాలు నా తండ్రి. ధైర్యాన్ని ఇచ్చివాడవు నా తండ్రి. నదీ ప్రవాహము వలె ప్రశాంతత కలగజేయగలిగిన దేవుడు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. నీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి ఒక్క బిడ్డల మీద ఉంచండి. వారి అవసరతలు అక్కర్లను తీర్చుటకు సహాయం దయచండి. అనేక మంది బిడ్డలు గృహాలు కట్టుకొనుచున్నారయ్యా. గృహాలకు కావలసిన ద్రవ్యాన్ని సిద్ధపరచండి. లోన్ల కోసం ఎదురు చూస్తున్నట్లే లోన్లు శాంక్షన్ అవటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నా తండ్రి వ్యవసాయ పనులు మొదలు పెట్టుచున్నారయ్యా. వాతావరణాన్ని అనుకూలపరచండి, నెమ్మదిపరచండి నాయన. ఒక వర్షము నా తండ్రి వాయుగుండం ఉందని చెప్పుచున్నారయ్యా. వర్షములు రాకుండానట్లు మా ప్రాంతాలన్నింటినీ సురక్షితముగా ఉంచమని కోరుచున్నాం. వాతావరణం నా తండ్రి అనుకూలపరచండి నా తండ్రి నాయన. గంటలు గృహాలు చేరు వరకు నీ కాపుదల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే వందనాలు స్తుతులు నా తండ్రి. ఈ సంవత్సరాంత దినాల్లో మేము ఉండి ఉండగా నాయన ఈ సంవత్సరం చివరి దినాల్లో ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కాపుదల దయచేయండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు నాయన అకాల మరణాలు దుర్వార్తలు లేకుండానట్లు ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి. రాకపోకలు భద్రతను అనుగ్రహించండి ప్రభా. నాయన నీ సిలువ రక్తాన్ని ప్రతి గృహం మీద తండ్రి సిలువ రక్తాన్ని ప్రోక్షింపచేయండి. సంహారకుడు దాటిపోవులాగున సహాయం దయచేయండి. ప్రతి విధమైన నా తండ్రి అవసరతను తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. జ్ఞాపకం చేసుకుని నూతన సంవత్సర సిద్ధపాటు గురించి నీ సన్నిధిలో ఉపవాసములు నా తండ్రి ఉండుచుండగా నా తండ్రి నూతన సంవత్సరం కొరకు నీ సన్నిధిలో కనిపెట్టి నా తండ్రి నూతన క్రియల చేత నీ సన్నిధిలో నా తండ్రి వాడబిడ బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి. నీ క్రిస్మస్ ఆరాధన, న్యూ ఇయర్ ఆరాధనలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించండి, భద్రపరచండి నాయన. అనేక మందికి నీ సువార్త కూడికలను తెలియపరిచి వారికి నీ సువార్తను అనేక మందికి నా తండ్రి చాటి చెప్పే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న మా నోటికి బూరగా ఉండి నాయన మాట్లాడినప్పుడు వారికి హృదయాల్లోకి నా తండ్రి మా నా ఇక్కడ ఒక శక్తి దయచేయమని కోరుచున్న నా తండ్రి. దేవదాసులు ఎక్కడైతే నీ సువార్త కూడికలు నా తండ్రి నాయన గ్రామ కూడికలు, గృహ కూడికలు నా తండ్రి నాయన మీటింగ్స్ నాయన నా తండ్రి ఎక్కడైతే ఆరాధనలు జరుగుతున్నాయో ఆరాధనల ద్వారా నా తండ్రి నాయన వారి నాయన మాట్లాడుచున్న మాటలని పరిశుద్ధాత్మ శక్తిని ఉంచిన నాడు లుదియా హృదయము తెరిచి వారి కుటుంబాన్నంతటినీ నాయన అనేక మందిని రక్షించబడుటకు సహాయం దయచేసినట్లు ప్రతి ఒక్క హృదయాలు లుదియా హృదయం వలె తెరవబడుటకు వారి కుటుంబాన్నంతటిని రక్షించుకుని నీ సన్నిధికి నడిపించుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్న మా గ్రామాలుగా, మండలాలుగా, జిల్లాలుగా, రాష్ట్రాలుగా ప్రభా దేశముగా మా యొక్క దేశములను కాపాడగలిగిన దేవుడు రాజకీయ నాయకులను ప్రభా మా రాష్ట్రాలను, మా దేశాన్ని పరిపాలించుండగా ప్రభా నా తండ్రి సమయోచితమైన జ్ఞానమునిచ్చి ప్రజలకు మేలుకరమైన నా తండ్రి పనులు చేయలాగున జ్ఞాపకం చేసుకో. అనేక పరిశ్రమలు తీసుకుని వచ్చి ప్రభా నాయన ఎంతోమంది బిడ్డలు నాయన నిరుద్యోగులతో బాధపడుచున్నారు. వారు చదివిన చదువుకు తగిన తగిన పనులు చేయలేక ప్రభా పోషణాధారమైనట్లుగా ఏదో ఒక చేతి పనులు చేసుకు బతుకుచున్నారు ఎంతోమంది ఉన్నారయ్యా. నా తండ్రి అనేక పరిశ్రమలు వచ్చుటకు ఉద్యోగాలను తెచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్న మరలా తిరిగి మా కొరకు రానయ్యున్న దేవానికి వందనాలు నాయన. యెరూషలేము చుట్టూ నీ కావలి ఉంచండి. యుద్ధ సమాచారాలు ఏమి నా తండ్రి అక్కడ మోగకుండానట్లు, అనేక మందికి నాయన మరణకు పాత్రలు కాకుండానట్లు మీరే సహాయం దయచేయండి. ఆ ప్రాంతములన్నీ సురక్షితముగా ఉంచి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు. మా దేశ సరిహద్దుల మధ్య నా తండ్రి ఉన్న ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆయన వారు నా తండ్రి కుటుంబాలకు దూరముగా ఉంటూ నాయన దేశానికి సంరక్షణగా ఉంటుండగా వారి చుట్టూ మీరు కావలి ఉంచి మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు నాయన. మా తండ్రి మత బోధకులను, మతోన్మాదకులను ప్రభ, దుర్భాషలాడి వారి హృదయములను ప్రభ మార్చమని కోరుచున్నాము నా తండ్రి. నీ గురించి దుర్భాషలు వారికి ఆడిన వారికి క్షమాపణ దొరకదని మాట్లాడుచున్న దేవుడు నాయన. నా తండ్రి వారి హృదయములు మార్చండి. నీ మందిరాలు ఎక్కడైతే కట్టబడుచున్నాయో మందిరాలు నా తండ్రి పూర్తవుటకు సహాయం దయచండి. సువార్త అనే గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో సువార్త నా తండ్రి అందుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించండి. ప్రతి కుటుంబాల్లో మీరే తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. టీచర్స్గా, డాక్టర్స్గా, పోలీసులుగా ప్రభా నా తండ్రి, ఆశా వర్కర్లుగా ప్రభా, అంగన్వాడీ టీచర్స్గా నా తండ్రి, ఆయాలుగా రకరకాల ఉద్యోగాలు చేసుకుంటూ నా తండ్రి వారి జీవనోపాధాన్ని కొనసాగిస్తూ ఉండగా జ్ఞాపకం చేసుకుని నడిపించండి. వారి పనుల్లో వారు న్యాయబద్ధంగా నాయన ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి. ఈ రోజు నాయన ఎన్నో సంవత్సరాల నుంచి కోర్టు కేసుల్లో నా తండ్రి జవాబు రాని పరిస్థితులు ఉన్న వారికి నాయన ఈరోజు వారి పట్ల కార్యములు జరిగించండి. నా తండ్రి ఇళ్ల సరిహద్దుల మధ్యన, పొలాల సరిహద్దుల మధ్యన గొడవలను, తగాదాలను నా తండ్రి నాయన నెమ్మదిపరిచి సమాధానపరచగలిగిన వాడానికి స్తోత్రములు నా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని మాట్లాడుచున్న దేవ, ఐక్యత కలిగి సమాధానం కలిగి ఉండుటకు సహాయం దయచేయండి. భార్యాభర్తల మధ్యన సమాధానము దయచేయండి ప్రభా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే కృపను అనుగ్రహించండి. బిడ్డలను చిన్న వయసు నుంచే నీ మార్గంలో నడిపించుకునే కృపనివ్వండి. బిడ్డల కొరకు కన్నీరు విడిచి నీ సన్నిధిలో కనిపెట్టే ఆత్మను అనుగ్రహించండి నా తండ్రి. నీకు వందనాలు స్తుతులు ప్రభా. చిన్న బిడ్డలేమి నా తండ్రి నాయన, యవనస్తులు, నడివేసి వారు, వృద్ధాప్యంలో ఉన్నవారు ప్రతి ఒక్క బిడ్డలను కాపాడండి ప్రభా. కాపుదల దయచేయండి నాయనా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. బాలింత స్త్రీలకు బిడ్డలను ఎట్టి రీతిగా పెంచాలంటే జ్ఞానమును ఇవ్వండి. గర్భిణీ స్త్రీలకు నాయన సుఖమైన ప్రసూతిని దయచేయండి. డెలివరీ అయిన వారు హాస్పిటల్లో ఉండి ఉండగా నా తండ్రి ఆపరేషన్స్ అయిన వారికి నాయన కుట్లు తగ్గుటకు సహాయం దయచేయండి. చిన్న బిడ్డలు బాక్సుల్లో ఉండుచుండగా ప్రభా ఆ యొక్క కామెర్లు రకరకాల ఇన్ఫెక్షన్స్ వల్ల నాయన ఆ బిడ్డలకు నా తండ్రి విడుదలనిచ్చి తల్లి ఒడిలో క్షేమంగా చేరుటకు సహాయం దయచేయండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం. నీ సన్నిధిలో హన్నా వలె కన్నీరు విడిచి మొరపెట్టే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. మౌనముగా ఉండి హన్నా నీ సన్నిధిలో నా తండ్రి నాయన పట్టు విడువక నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు సమూయేలు లాంటి గొప్ప ప్రవక్తను నా తండ్రి ఆ బిడ్డకు నువ్వు ఇచ్చిన దేవానికి వందనాలు. అట్లాంటి బహుమానాలను పొందుకునే బిడ్డలుగా ఆ బిడ్డలను సిద్ధపరచండి. తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషములు, విగ్రహార సంబంధమైన దోషములన్నీ కొట్టివేయుటకు సహాయం దయచేయండి. మా ఒడిలో మా బిడ్డల ఒడిలో పోకుండానట్లు మేము నాయన పశ్చాత్తాపము కలిగి నాయన మా పాపములు ఒప్పుకొనుటకు సహాయం దయచేయండి నాయన. ఏక మనసు ఏకాత్మతో నిన్ను ఆరాధించే కృపను మాకు అనుగ్రహించండి నాయన. ఈరోజు మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు. మనుషులు పెట్టు నిందలను భయపడకుండానట్లు వారి దూషణ మాటలకు దిగులు పడకుండా ప్రతి ఒక్క బిడ్డలను నిమ్మరపరిచి ధైర్యపరిచిన తండ్రి మీరు వారికి తోడుగా ఉండి నడిపించి ఈరోజు చేస్తున్న ప్రయత్నాలన్నింటిలో మీరే సఫలపరిచిన ఆయన సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా ఉండి ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మాతో ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలకు, మా కుటుంబాలకు, మా సంబంధికులకు, ప్రతి ఒక్క బిడ్డలకు మీరే తోడుగా ఉండి నడిపించి స్థిరపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.